అందరికీ నమస్కారం. ఈరోజు వన్ టు టెన్త్ మన english అంటే గవర్నమెంట్ తయారు చేసిన english books అంటే SCERT తయారు చేసిన english books మరి వీటిని ఈ విధంగా ఎందుకు తయారు చేయడం జరిగింది అనేది చాలామంది డౌట్. నాకు కూడా నేను ఇరవై రెండు ఏళ్ళుగా ఉద్యోగంలో ఉన్నా, మరి వీటిని ఎలా డీల్ చేయాలి, అసలు ఈ పుస్తకాలు ఇలా ఎందుకు తయారు చేయడం జరిగింది? మరి ఫస్ట్ క్లాస్ బుక్లో ఓన్లీ అమ్మో స్టోరీ ఉంటుంది, సెకండ్ క్లాస్ బుక్లో కూడా అభి మీనా సిద్ధు అని జస్ట్ వాళ్ళ స్టోరీస్ ఉంటాయి, క్వశ్చన్ పేపర్ కూడా జస్ట్ అలానే ఉంటుంది. అసలు ఎందుకు ఈ విధంగా? మరి మామూలు ప్రైవేట్ books ఏమో చాలా బాగా ఉంటాయి, అన్ని సబ్జెక్ట్ అంటే vocabulary, words, sentences, grammar, everything is there in private publications. But in our government the design these books like this అనేది చాలామంది కూడా డౌట్ అడుగుతున్నారు. దీనికి సంబంధించి కేఆర్ ఆనందన్ అని ఇతను మన వన్ టు టెన్త్ బుక్స్కు ఇది సజెస్ట్ చేసి ఎడిట్ వీటికి చేయడం జరిగింది. అలాగే ఇతను కేవలం మన తెలంగాణతో పాటు చుట్టుపక్కల ఒక ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కర్ణాటక ఇట్లా ఒక ఏడెనిమిది రాష్ట్రాలకు కూడా మరి ఒక అడ్వైజర్గా మరి పుస్తకాలను ఈ రూపొందించడంలో కీలక పాత్ర పోషించిన వ్యక్తి. అది ఒక నాకు ఇన్ని ఏళ్ళుగా కూడా అసలు ఈ పుస్తకాల్ని ఎందుకు తయారు చేసిండో తెలిస్తే, ఎవరైనా ఒక వస్తువును తయారు చేసినప్పుడు దాన్ని ఏ ఉద్దేశంతో తయారు చేసిండు, దీన్ని ఎలా వాడుకోవాలనేది తెలిస్తేనే మనం దాన్ని పర్ఫెక్ట్గా వాడుకుంటాం. కానీ ఈ మధ్య మనకు జస్ట్ మాడ్యూల్స్ ఇచ్చినప్పుడు అక్కడ కొంతవరకు కొంత క్లారిటీ అందులో మరి ఏ విధంగా దీన్ని డీల్ చేయాలని మాత్రం ఆ పీరియడ్ ప్లాన్ స్టెప్స్ ఇవ్వడం జరిగింది. కానీ దానికంటే ముందు మరి అనేక మరి ట్రైనింగ్స్ జరిగినా ఏది జరిగినా కానీ పర్ఫెక్ట్ క్లారిటీ అనేది ఎక్కడ కూడా సరిగా మనకు వచ్చింది లేదు. ఈ పుస్తకాలు రూపొందించిన వ్యక్తి ఎడ్యుకేషన్ వర్క్షాప్కి పోయినప్పుడు మాట్లాడిన విషయాలు నేను మీతో నేను పంచుకుంటాను. ఆయన ఇప్పుడు కేఆర్ ఆనందన్ ఈయన లాంగ్వేజ్ అసలు ఎలా ఎగ్జిస్ట్ అవుతుంది, అది ఎట్లా సర్వైవ్ అవుతుంది అనేది ఫస్ట్ లాంగ్వేజ్ ఎగ్జిస్ట్ ఉండడానికి సర్వైవ్ కావడానికి మరి ఏం చేయాలి మరి అనేది he asked many questions to the audience. Why does language exist on our earth? మరి ఈ లాంగ్వేజ్ ఎలా ఎగ్జిస్ట్ అవుతుంది మరి అంటే జస్ట్ మీన్స్ ఆఫ్ కమ్యూనికేషన్, మరి మాట్లాడుకోవడం ద్వారానే ఇక్కడ లాంగ్వేజ్ వస్తుంది. అసలు లాంగ్వేజ్ రావడానికి కారణాలు ఏంది, ఎలా నేర్చుకోగలుగుతాం? కేవలం మరి A for apple, B for ball, words, grammar ఇట్లా నేర్చుకుంటే వస్తుందా? మరి మనం మామూలుగా every one knows our mother tongue, మరి మన మదర్ టంగ్ ఎట్లా నేర్చుకున్నాం అంటే ఆ విధంగానే మరి లాంగ్వేజ్ మరి నేర్పాలి. కాబట్టి ఆ విధంగా ఈ పుస్తకాలను మరి రూపొందించానని మరి అతను చెప్పడం జరిగింది. కొన్ని భాషలు కోయా కొన్ని సంభా కొన్ని సంబంధించిన భాషలలో ఆ స్క్రిప్ట్ అనేది అంటే రాతారు పూర్వకం లేకున్నా కానీ ఆ భాష ఇప్పటికీ కూడా మరి లైవ్లో ఉంది, అంటే ఎగ్జిస్ట్ అయ్యింది, మరి సర్వైవ్ అయింది. ఎలా అయిందంటే జస్ట్ మరి day to day life communication ద్వారానే. ఇప్పుడు మనం కూడా ఎట్లా నేర్చుకున్నాం మదర్ టంగ్ అంటే త్రో కనెక్టెడ్ స్పీచ్ అంటాడు. ముఖ్యంగా ఈ discourse oriented pedagogy అని ఇప్పుడు ప్రస్తుతం మనకు కూడా నడుస్తుంది. అందులో భాగంగానే ఈ అంటే మన books కూడా design ఆ విధంగా discourse oriented pedagogy ఈ మోడల్లోనే మనకు ఈ పుస్తకాలను తయారు చేయడం జరిగింది. దాన్నే ఇప్పుడు కనెక్టెడ్ స్పీచ్ ద్వారానే ఏదైనా భాష నేర్పగలుగుతాము, నేర్చుకోగలుగుతాము. కనెక్టెడ్ స్పీచ్ అంటే ఏంటంటే ఇప్పుడు ఉదాహరణకు ఒక పిల్లవానికి ఏమైతే ఆకలి అవుతుంది అనుకో, are you feeling hungry, do you want milk, do you want food, do you like sweet, what do you want అని ఇట్లా అంటే విద్యార్థిని ఇంగ్లీష్లో ఆ సందర్భానుసారంగా మాట్లాడడం ద్వారా అంటే ఆ విద్యార్థి యొక్క అవసరాలు కానీ, ఆ పిల్లవాని అవసరాలు కానీ, ఇంకేమైనా వ్యక్తి యొక్క అవసరాలు కానీ, అక్కడ ఆ పరిసరాలను, అక్కడ ఉన్న వాతావరణాన్ని, అక్కడ ఉన్న అవసరాలను బట్టి అంటే కనెక్ట్ కావాలి. ఉదాహరణకు ఆ విద్యార్థి నాకు I'm feeling hungry అంటే నువ్వు అక్కడ అట్రా గా పని చేద్దాందా, ఈ పని చేద్దాందా అని ఒక పిల్లవాడిని ఏదైనా అంటావు అనుకో, అది చాలా అంటే ఎవరు మ్యాడ్ పీపుల్, ఇన్సేన్ పీపుల్ మాత్రమే మన మామూలుగా అతనికి దూపు అవుతుందంటే పట్టు ఈ లడ్డు తిను లేదా ఈ అన్నం తిను అంటే I'm feeling thirsty అని అతను చెప్పినప్పుడు ఆ దాహానికి సంబంధించి ఏదో ఒకటి ఇవ్వాలి తప్ప నువ్వు ఇవి తిను, లేకపోతే చింతగింజలు తిను, లేకపోతే అన్నం తిను అని అక్కడ సందర్భానుసారంగా మరి మాట్లాడాలి. అలా మాట్లాడితేనే మనకు భాష అనేది వస్తుంది. తర్వాత అలాంటి మాట్లాడే వాళ్ళు ఎవరు అంటే జస్ట్ నార్మల్ పీపుల్, మరి మంచి పీపుల్ మాత్రం కనెక్టెడ్ స్పీచ్ తోటి మాట్లాడతారు. ఎవరు మాట్లాడతారు? ఇన్సేన్ అండ్ మ్యాడ్ పీపుల్, పిచ్చి వాళ్ళు మాత్రమే. ఒకటి అడిగితే మరి ఇంకోటి చెప్పడం అనేది ఇది కాదు. అంటే కనెక్టెడ్ స్పీచ్ అంటే అతనికి కనెక్ట్ కావాలి, ఆ పిల్లవానికి. ఇప్పుడు ఇక్కడ స్టూడెంట్కు మనం కనెక్ట్ కావాలి, ఏ రూపంలో కనెక్ట్ అవుతాో అక్కడ ఆ విద్యార్థికి అక్కడ వాతావరణాన్ని క్రియేట్ చేసి మనం కనెక్ట్ కావాలి. అలా కనెక్ట్ అయినప్పుడు మాత్రమే వస్తుంది తప్ప మరి గ్రామర్ నేర్పడం ద్వారానో లేకపోతే ఏబీసీలు A for apple, B for ball, C అమ్మ ఆ ఈ అని విద్యార్థికి చిన్న పిల్లవానికి అమ్మ నేర్పుతుందా? కానీ అలా నేర్పరు ఎవరు కూడా. మామూలుగా ఏబీసీలు కానీ, ఆలు కానీ, వర్ణమాల కానీ, లేకపోతే ఏదో లేదా గ్రామర్ ఇవన్నీ నేర్పితేనే విద్యార్థికి. మరి మనకు భాష తెలుగులో అందరం మాట్లాడుతున్నాం, తెలుగు వాళ్ళకి english వాళ్ళు english మాట్లాడతారు, మరి హిందీ వాళ్ళు హిందీ మాట్లాడతారు. మరి ఎలా మాట్లాడతారు వాళ్ళు? కేవలం త్రూ కనెక్టెడ్ స్పీచ్. అంటే మామూలుగా ఆ విద్యార్థి కానీ ఆ పిల్లవానికి కానీ అవసరానికి ఏదైతే అవసరం ఉందో అక్కడ ఆ సందర్భంలో ఏది మాట్లాడో అలా మాట్లాడితేనే భాష వస్తుంది అనేది మరి ఈ అంటే ఈ ఆనందన్ వాళ్ళ యొక్క కోణం, ఆ కోణంలోనే ఈ books కూడా తయారు చేయడం జరిగింది. మరి english కానీ లేకపోతే అంటే సెకండ్ లాంగ్వేజ్, మనకు ఫస్ట్ లాంగ్వేజ్ మదర్ టంగ్ ఎవరికైనా వస్తుంది. మరి సెకండ్ లాంగ్వేజ్ అని ఇంకేదైనా లాంగ్వేజ్ నేర్చుకోవాలంటే ఖచ్చితంగా కనెక్టెడ్ కనెక్టెడ్ స్పీచ్ అంటే కమ్యూనికేషన్లో అతని చుట్టూ ఆ భాష మాట్లాడడం, తర్వాత అతని అవసరాన్ని అక్కడ అతనికి ఆ పిల్లవాడిగా ఎవరికైనా ఆ భాష రావాలంటే అక్కడ అతనితో కనెక్ట్ కావాలి. మరి కనెక్ట్ కావాలి అంటే ఇప్పుడు ఉదాహరణకు ఇక్కడ నుంచి కరెంటు ఇంకో రూమ్లోకి పాస్ కావాలంటే ఇక్కడ నుంచి అక్కడికి వైర్ కనెక్షన్ ఉండాల్సిందే. అలాగే ఈ పోల్ నుంచి ఇంకో పోల్కు కరెంటు పాస్ కావాలంటే ఇక్కడ నుంచి అక్కడికి వైర్ కనెక్ట్ ఉండాల్సిందే. అంటే కనెక్షన్ లేకుండా మనకు ఇలా కరెంట్ రావట్లేదు, ఈ రూమ్కి రావట్లేదు, ఆ రూమ్కి రావట్లేదు అంటే కాదు. ఖచ్చితంగా మెయిన్ మెయిన్ నుంచి అక్కడ ఏ రూమ్ కావాలంటే ఆ రూమ్కు అక్కడ వైర్ కనెక్షన్ అయితే ఉన్నప్పుడు మాత్రమే లైట్ ఎలా అయితే వెలుగుతుందో అలాగే మనకు అంటే విద్యార్థులకు పిల్లలకు చదువు రావాలంటే english ఏదే కానీ లాంగ్వేజ్ ఏదైనా రావాలంటే ఖచ్చితంగా మరి ఏదో ఒక కనెక్షన్ ఉండాలి. అంటే సోర్స్ ఉండాలి కదా ఫస్ట్. అంటే ఇప్పుడు కరెంటు ఇప్పుడు ట్రాన్స్ఫార్మర్ అక్కడ సోర్సు ఒక నుంచి ఒక దగ్గరికి ట్రాన్స్ఫర్ అవుతుంది. మరి సోర్స్ ఎవరు? ఇక్కడ టీచర్ or పుస్తకము, లేకపోతే visual media or print media, ఏదో ఒకటి మొత్తం మీద సోర్స్ ఉండాలి. ఆ సోర్స్ నుంచి మనకు మరి అక్కడికి పాస్ కావాలి. అంటే ఒక ఇక్కడ ఉన్న సోర్స్ అంటే ఇప్పుడు english, ఇప్పుడు నేను ఉన్న teacher, I should become a fluent fearless fantastic speaker. నేను ఫస్ట్ అంత ఫ్లూయెంట్ ఫియర్లెస్ ఫెంటాస్టిక్ english స్పీకర్గా ఉంటేనే నేను I can connect others, అంటే I can transfer my knowledge or my language to others. ఆ విధంగా నాలో సోర్స్ ఉంది కాబట్టి అక్కడ విద్యార్థులు కానీ వాళ్ళందరికీ కూడా నేను పాస్ చేయగలగాలి. అంటే ఆ సందర్భాన్ని మనం క్రియేట్ చేసి పాస్ చేయగలగాలి. ఆ విధంగానే మరి కేవలం మరి ఆన్లైన్ టీచర్ కావచ్చు, ఎవరితోటైనా కనెక్ట్ అయితే కావాలి. కనెక్ట్ కాకుండా అంటే ఏదో ఒక దానికి సోర్స్కు ఏదో ఏది నేర్చుకోవాలన్నా only not only English, not only language, ఏదైనా మనం నేర్చుకోవాలంటే ఎవరో ఒకదానికి ఒక సోర్స్ కనెక్ట్ కావాలి. ఆ సోర్స్ అనేది ఖచ్చితంగా మరి టీచర్ అనేది ఇది ఇప్పుడు ముఖ్యంగా ఇప్పుడు english నేర్చుకోవాలంటే మాత్రం మరి అందరికీ పేరెంట్స్ చుట్టుపక్కల వాళ్ళు మాట్లాడుతారు కాబట్టి ఆ కనెక్షన్ ఎవరు కాబట్టి టీచరు బాగా విద్యార్థులతో కనెక్ట్ కావాలి. ఆ కనెక్ట్ కావడానికే ఈ పుస్తకాలు మరి ఉపయోగపడతాయి. ఆ పుస్తకాలను ఆ విధంగా design చేయడం జరిగింది. అంటే ఉపాధ్యాయునికి మరియు విద్యార్థులకు కనెక్ట్ కావడానికి ఇది ఒక సాధనంగా ఈ పుస్తకాలను రూపొందించడం అని చెప్పి మరి కేఆర్ ఆనందన్ గారు ఈ పుస్తకాల గురించి మరి ఒక వీడియోలో చెప్పడం జరిగింది. జస్ట్ అవి సరే నేను విన్న తర్వాత సరే ఈ విధంగా కనెక్షన్ అయితే కంపల్సరీ కావాల్సిందే. కనెక్షన్ లేకుండా అంటే కనెక్టెడ్ స్పీచ్ మనం మాట్లాడకుండా అక్కడ అవసరానికి తగ్గట్టు మాట్లాడకుండా మరి విద్యార్థులతో నిరంతరం మరి సందర్భానుసారంగా మాట్లాడకపోతే వాళ్ళకి విద్యార్థులకు లాంగ్వేజ్ వచ్చే పరిస్థితి లేదు. దానికోసం ఈ పుస్తకాన్ని తయారు చేసిన అని చెప్తున్నారు. మరి ఈ పుస్తకాలు నిజంగా ఉపయోగపడతాయా అదేందనేది మరి నెక్స్ట్ వీడియోలో ఆ పుస్తకంలో ఆ కనెక్టెడ్ స్పీచ్ అసలు ఉందా, దానికి అసలు రిలేటెడ్ ఉందా, ఈ పుస్తకాలను ఆ విధంగానే రూపొందించిరా అనేది నేను నెక్స్ట్ వీడియో చెప్తాను. ఇది కేవలం ఆనందన్ గారు ఆ ఏ దృష్టితోటి ఈ పుస్తకాలను మరి ఇంకా not only Anandan, ఇంకా ఒక ఆనందంతో పాటు చాలామంది అక్కడ ఉన్న ఎస్సీఆర్టీలో కానీ ఇంకా కొంతమంది కలిసి ఆ పుస్తకాలను ఈ మన వన్ టు టెన్ పుస్తకాలను తయారు చేయడం జరిగింది. ఆ పుస్తకాలు మన విద్యార్థులకు లాంగ్వేజ్ ఇంప్రూవ్ చేయడానికి ఉపయోగపడతాయా కావా అనేది నేను నెక్స్ట్ వీడియోలో నా వ్యూస్ని మీతో షేర్ చేసుకుంటాను. మీ వ్యూస్ కూడా మీరు అంటే ఈ పుస్తకాల రూపొందించడంలో మరి ఇవి కరెక్టే ఉన్నాయా, అతను కానీ లేదా SCERT వాళ్ళు కానీ ఇవి కరెక్టే రూపొందించరా అనేది నెక్స్ట్ మీరు మీ అభిప్రాయాలను కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.